NH63 బాధితుల పక్షాన ఉండి వారి సమస్యల సాధనకు ముందుకు వచ్చి నేడు వారితో సమావేశం నిర్వహించారు భారతీయ కిసాన్ సంఘ్. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలం సూరారం రైతు వేదిక వద్ద NH63 బాధితులతో సమావేశం నిర్వహించారు. వారికి భారతీయ కిసాన్ సంఘ్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కిసాన్ సంఘ్ నాయకులు మాట్లాడుతూ ఎల్లంపల్లి ముంపులో లక్సెట్టిపేట, హాజీపూర్, మంచిర్యాల మండలాలకు చెందిన రైతులు తమ విలువైన భూములను కోల్పోయి నష్టపోయారన్నారు. అది చాలదన్నట్లు NH63 జాతీయ రహదారి పేరిట మళ్లీ అదే రైతుల నుంచి భూములను లాక్కుంటున్నారు. వారంతా చిన్న సన్నకారు రైతులు. ఇప్పుడు ఆ భూములు పోతే వారికి ఎలాంటి ఉపాధి లేకపోగా బికారులుగా మారతారు. ఈ అలైన్మెంట్ను తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో రైతుల తరపున ప్రత్యేక కార్యాచరణతో ఉద్యమం మొదలు పెడతామని భారతీయ కిసాన్ సంఘ నాయకులు హెచ్చరించారు.
ప్రాంతం నుంచి NH63 ఏదైతే నేషనల్ హైవే వెళ్తుందో దానికి భూసేకరణ కొరకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ భూసేకరణ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో ఇది గతంలో కూడా 2 మార్లు ఇవ్వడం జరిగింది. ఉన్న రోడ్డును వెడల్పు చేసే స్కీమ్ కూడా ఉన్న రోడ్డును వెడల్పు చేసి కొత్త రోడ్డు నేషనల్ హైవే 63ని నిర్మాణం చేసే దశలో కూడా ప్రభుత్వం ఆలోచన చేసింది. దాన్ని మానుకొని ఇప్పుడు ఆ రోడ్డును ఉన్న రోడ్డును వదులుకొని కొత్త రోడ్డు వేసే ప్రయత్నంలో భాగంగా మళ్ళా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన క్రమంలో ఈ ప్రాంత రైతులు ఇదివరకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు కోల్పోయి భూ నిర్వాసితులై కకావికలమైన కుటుంబాలు గ్రామాలను వదిలిపెట్టి వచ్చి ఈ రోడ్డు బట్టి చిన్న చిన్న కాలనీలుగా పునరావాస ఉంటున్న వాళ్ళు అక్కడ 10 ఎకరాలు కోల్పోతే 10 ఎకరాలకు చట్టబద్ధంగా వచ్చే కాంపెన్సేషన్ మార్కెట్ కన్నా అతి తక్కువ ఉన్న కారణంగా ఆ కాంపెన్సేషన్తో 10 ఎకరాలు కోల్పోతే 2 ఎకరాలు 3 ఎకరాలు కొనుక్కున్న రైతులు ఎవరైతున్నారో ఆ 2 ఎకరాలు 3 ఎకరాలు కొనుక్కొని జీవనాధారం కొనసాగిస్తుంటే వాళ్ళ జీవనాధారమైన వ్యవసాయాన్ని 10 ఎకరాల నుంచి వదులుకొని 3 ఎకరాలకు తగ్గించుకొని ఇక్కడ కొనసాగిస్తుంటే దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఎల్లంపల్లి నిర్వాసితుల భూములే తిరిగి నేషనల్ హైవేకి సేకరించడం, ఏ ప్రధానమైన ఇదివరకు ఉన్న మంచిర్యాల రహదారి ఏదైతున్నదో దాన్ని అటు 30 అడుగులు ఇటు 30 అడుగులు వెడల్పు చేస్తే అది సరిపోయేదానికి కొత్త ఫార్మేషన్ చేయడము, కొత్త ఫార్మేషన్ చేసి భూ నిర్వాసితులను మళ్ళీ నిర్వాసితులుగా చేసి వాళ్లకు జీవన గడపడానికి ఆధారం లేకుండా చేసుడు ఏదైతున్నదో ఇది దుర్మార్గమైన చర్య.